అందరికీ నమస్కారం అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను నేను. ఈ వీడియోలో మేము తిరుపతి వెళ్ళిన విషయాలను గురించిన వీడియోని చేశానండి. నేనైతే మేము శనివారం నాడు బయలుదేరాము. శ్రావణ మాసం కదండి. శ్రావణ శనివారం నాకు పిండి దీపం పెట్టుకోవటం అలవాటండి. అందుకని పిండి దీపం పెట్టుకొని ఇంకా యాత్ర బాగా సాగాలని చెప్పి స్వామికి ముడుపు కట్టుకున్నానండి. ఇది అప్పటికప్పుడు అనుకొని కట్టుకునే ముడుపు అండి. యాత్ర బాగా జరగటం కోసం స్వామికి మొక్కుకొని ఇలా మనం ముడుపు కట్టుకొని దీన్ని హుండీలో వేయవచ్చు. మామూలుగా అందరూ చేసే పద్ధతి అయితే ముందుగా ముడుపు కట్టుకొని మన అభీష్టం నెరవేరిన తర్వాత కొండకు వెళ్ళి హుండీలో ముడుపును సమర్పిస్తారు కదండి. ఇది అప్పటికప్పుడు ముడుపు కట్టుకునే విధానం అండి. ఇట్లా మనం పొడి బట్టలోనే కట్టేసుకోవచ్చు. ఎంత అనుకుంటే అంత డబ్బులు పెట్టుకొని నేను 116 రూపాయలు స్వామికి పెడతాననుకొని సమర్పించుకున్నానండి. ఇది కర్చీఫ్లోనే కట్టుకున్నాను. పసుపు కుంకుమ నాలుగు వైపులా పెట్టుకొని మధ్యలో కూడా పెట్టి స్వామికి ఇట్లా డబ్బులు పెట్టి కట్టేశానండి. నాకు బట్టని పసుపులో తడిపి ఆరి కట్టేంత సమయం లేదు, అందుకని ఇలా పొడి బట్టలోనే కట్టుకొని ముడుపు వెళ్ళానండి. ముడుపు ఎందుకు కట్టాను అంటే యాత్ర బాగా సాగాలనండి. లాస్ట్ టైం నేను యాత్రకు వెళ్ళినప్పుడు ఏమైందంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. నాకు కళ్ళజోడు ఉంటుంది. అయితే నేను స్వామివారి ఎదురుగా వెళ్ళినప్పుడు నాకు తోపులాటలో కళ్ళజోడులోంచి అద్దం పడిపోయి ఎదురుగానే ఉన్న స్వామివారు నేను దర్శించుకోలేకపోయాను లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు. ఆ బాధ అయితే చాలా ఉందండి నా మనసులో, చెప్పలేను ఎంత బాధగా అనిపించిందో. ఏ తప్పు ఏ పాపం చేశానో తెలియదు, కానీ స్వామికి ఎదురుగా ఉన్నా కూడా నాకు దర్శనం జరగలేదండి లాస్ట్ టైము. అందుకని ఈసారైనా నాకు దర్శనం కల్పించమని చెప్పి స్వామికి దండం పెట్టుకొని ఇలా ముడుపు కట్టుకున్నాను, యాత్ర బాగా సాగాలని. అదీ కాక లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు జోరుమని వానలండి. వానల్లో ముద్దయిపోయి దర్శనం ఎంత ఇబ్బంది అయిందో చెప్పలేను నేను. అందుకని ఈసారి ఏ ఇబ్బందులు కలగకుండా మా యాత్ర సాగించమని స్వామికి దండం పెట్టుకొని ముడుపుని చూపించానన్నమాట. ఇలా అప్పటికప్పుడు కట్టుకునే ముడుపిది. బియ్యము అవన్నీ వేయలేదండి, డబ్బులతో కట్టుకున్నాను. పసుపు రంగు కర్చీఫ్లో కట్టానన్నమాట. మేము శనివారం నాడు బయలుదేరామండి. గుడికి వెళ్తున్నాను, స్వామికి బట్టలు సమర్పించాలని గుళ్ళో. మీరు నా ముందటి వ్లాగ్లో చూసినట్లయితే నేను ఇక్కడ బాలాజీ గుళ్ళో బట్టలు ఇస్తానని మొక్కుకున్నాను కదండి. ఆ మొక్కును తీర్చడానికి వెళ్తున్నాను ఇవాళ. బట్టలు తీసుకొని బట్టలతో పాటు స్వామికి ఇలా కమలం పువ్వులు కొన్నానండి. ఎంతో ఆనందంగా అనిపించి మీకు కూడా చూపిస్తున్నాను. మాకు రేర్గా దొరుకుతాయి కమలం పువ్వులు. ట్రైన్ ఎక్కేసామండి, వెళ్తూ ఉన్నాము. నా మనసులో ఎంత ఆనందము, భయము, ఆందోళన ఉన్నాయో చెప్పలేనండి. స్వామిని ఈసారైనా దర్శించగలనా లేదా అనే భయము, తిరుపతికి దగ్గరలో ఉన్నాననే ఆనందంగా ఉందండి. దగ్గరలో ఉన్నామన్నమాట. మేము రేణిగుంటలో దిగి వెళ్ళాము. ఇట్లా ట్రైన్లో నుంచి మీకు కూడా ఒక చిన్న వీడియో క్లిప్ని పెడుతున్నానండి. దగ్గర పడుతున్న కొద్దీ తిరుపతికి వెళ్ళటం అనేది నా మనసులో ఎంత ఆనందము భయము ఉన్నాయో చెప్పలేనండి నేనైతే మాటల్లో.
ట్రైన్ దిగేసామండి. ఈ ట్రైనే మేము వచ్చింది. ఇది చెన్నై వెళ్ళే ట్రైను, పూణే నుంచి. అంటే ఇది ముంబై నుంచే మొదలవుతుంది. మేము పూణేలో ఎక్కామన్నమాట ఈ ట్రైను. ఇది చెన్నై కైరక్కల్ అని ఆ ప్లేస్కి వెళ్ళే ట్రైన్లో వెళ్ళామన్నమాట. ట్రైన్ దిగి ఇలా ఆటోలో వెళ్తుంటే దూరం నుంచి ఆ కొండలు చూస్తుంటే చెప్పలేనండి, కళ్ళల్లో ఎంత నీళ్లు తిరిగాయో నాకు. మన సైడ్ రాగానే ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి నాకైతే. రాత్రంతా ట్రైన్లో నిద్రే పోలేదు నేనైతే. ఉల్లాసంగా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను తిరుపతి కోసం. కొండల్ని చూస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించి కొండలు కూడా వీడియో తీశానన్నమాట. హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మెట్లు ఎక్కటానికి వెళ్తున్నామండి. మేము మెట్లు ఎక్కుతాము ఫ్యామిలీతో అని మొక్కుంది మాకు. ఇది స్టార్టింగ్ అండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన అలిపిరి మెట్ల మార్గం దగ్గర వస్తుంది. ఇట్లా వెళ్తూ ఉన్నామన్నమాట. మా వారి గడ్డము జుట్టు బాగా పెరిగిపోయిందండి. కొండకొస్తాము అని చెప్పినప్పటి నుంచి ఆయన అయితే గడ్డము జుట్టు తీయలేదు. ఇలా అందరూ కొబ్బరికాయలు సమర్పిస్తూ ఉన్నారు. నేనైతే మొదటి మెట్టు తాకి దండం పెట్టుకుంటున్నానండి. సవ్యంగా జరిగేలా చెయ్యి, అలసట లేకుండా నీ దగ్గరికి సునాయాసంగా చేర్చు స్వామి, పిల్లలతో ఎక్కుతున్నానని చెప్తున్నాను. ఆ పసుపు రంగు చొక్కాలు వేసుకున్న వాళ్ళంతా మా సైన్యమేనండి, మా ఇంటి వాళ్ళే. అయితే ఇది మూడవసారండి మేము మెట్లు ఎక్కటము. 2023, 24, 25 3 సంవత్సరాలు వరుసగా మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వచ్చాము. మేమైతే గనక అలిపిరి మెట్లు ఎక్కటం జరిగింది 3 సంవత్సరాలు వరుసగా. ఇది పూర్తి చేస్తే మూడవ సంవత్సరం మేము పూర్తి చేసిన వాళ్ళం అవుతాము. ఫ్యామిలీతో మేము విడిగా ఎక్కాము, మా హస్బెండ్ కూడా విడిగా ఎక్కారు. ఫ్యామిలీతో ఇదైతే మూడోసారి. ఇక్కడ చూసారు కదండి, సాష్టాంగ నమస్కారం చేసుకొని ముందుకు సాగమని ఇలా బొమ్మని భలే చెక్కారు సింబాలిక్గా. ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతోందండి ఆ కేంద్రంలో. ఇదైతే మొదటి రాజగోపురం అండి. మొదట్లో ఎంత ఆనందంగా ఉంటుందో, మధ్యలోకి వెళ్తున్న కొద్దీ అలసట వస్తుంది, భక్తి ఉంటుంది, మిక్స్డ్ ఫీలింగ్స్గా ఉన్నాయండి. మొదటి 2 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం కాస్త ఎక్కువ ఆయాసపడ్డాము అని నాకు మా వారికి అనిపించింది. వయసు పెరుగుతోంది కదా అని అనుకుంటూ ఉన్నాం మేమిద్దరం అయితే. గోవింద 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 అనుకుంటూ మెట్ల మార్గం ద్వారా మా ప్రయాణం సాగిందండి. మధ్య మధ్యలో మనకి ఇలా దశావతారాలు కనపడుతూ ఉంటాయి కదండి స్వామివారివి. ఇక్కడ తనిఖీ కేంద్రం కూడా ఉంది. అది పూర్తి చేసి ముందుకు సాగుతూ ఉన్నాము. చాలా మంది మాకు మెట్ల పూజ చేసుకునే వాళ్ళు మధ్యలో కనపడుతూ ఉన్నారండి. పసుపు కుంకాలతో మెట్ల పూజను చేసుకుంటూ ఉన్నారు. వాన లేదు కాబట్టి సగం వరకు ప్రయాణం బాగానే సాగిందండి. సగం తర్వాత మంచి వానే పడింది పైకొండలకు వెళ్ళేటప్పుడు. అప్పుడైతే నాకు ఒక చిన్న ఇబ్బంది అనిపించిందండి. ఏంటి అంటే ఈ మెట్లకి పసుపు కుంకాలు పెడుతూ ఉంటారు కదండి, అవంతా కరిగి మన కాళ్ళకు అంటుతూ ఉన్నాయండి వానకి నీళ్లతో కలిసి. పసుపు కుంకాలు తొక్కుతున్నానే అని బాధ కలిగింది నాకైతేను. ఇలా కర్పూరం బిళ్ళలు వెలిగిస్తూ వెళుతున్న వాళ్ళు కూడా ఉన్నారండి ఈ మెట్ల మార్గంలో. మామూలుగా నడవటమే మనకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆయాసానికి మధ్యలో కూర్చుంటూ లేస్తూ దాహానికి ఏదో ఒకటి తీసుకుంటూ ముందుకు సాగుతాము. వీళ్ళు ఇలా వంగి పసుపు కుంకాలు కర్పూరం బిళ్ళలు ఎలా వెలిగిస్తారా అని నాకు ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ మెట్ల మార్గంలో నడుస్తున్నప్పుడు ఎన్నో ఆశ్చర్యాలు అనిపించాయండి నాకైతే గనక. చాలామంది పెద్దవాళ్ళు సునాయాసంగా ఎక్కుతున్నారు. మేము ఎక్కటం ఎంత కష్టమైందో అనిపించింది నాకు. ఇది గజేంద్ర మోక్షం అండి. చూస్తున్నారు కదా గజేంద్ర మోక్షం ఎలా కలిగింది అనే కథను కూడా ఇక్కడ భలే మనకి చూపించారు. ఆంజనేయ స్వామి మనకు అభయహస్తం ఇస్తూ ముందుకు సాగమని. ఇది నేను ముందర ఎప్పుడూ గమనించలేదండి, ఈసారే గమనించడం జరిగింది. తిరుపతి పట్టణం వీళ్ళంత అదృష్టవంతులండి. స్వామివారి పైన ఈ పట్టణ వాసులందరూ కింద రోజు కొండను దర్శించవచ్చు వాళ్ళు కింద నుంచే. వీళ్ళు ఏ అదృష్టం చేసుకుంటే ఈ తిరుపతిలో పుట్టారా అనిపిస్తూ ఉంటుంది నాకు వెళ్ళినప్పుడల్లా. అన్ని పచ్చని చెట్లు, చక్కటి కొండలు, ఈ కొండల మధ్యలో గోవిందనామస్మరణ, తిరుపతి దేవస్థానం వాళ్ళు పెట్టిన పాటలతో అలా మధ్య మధ్యలో హమ్మింగ్ చేసుకుంటూ ముందుకు సాగిపోయింది నా యాత్ర అయితే కనుక. మా పిల్లలు కూడా చక్కగా ఆస్వాదించారు. ఇది చూశారు కదా, చక్కగా వచ్చి మా వారి పక్కన కూర్చుంది. కూర్చొని నేను వీడియో తీయటం మొదలు పెట్టంగానే పక్కకు వెళ్ళిపోయింది అనమాట. ఆంజనేయ స్వామి అండి. మధ్యలో మనకి కరెక్ట్గా నాకు ఇక్కడికి వచ్చినప్పుడు సగం దూరం వచ్చామేమో అనిపిస్తూ ఉంటుంది. అవునో కాదో నాకైతే తెలియదు, కానీ సగం దూరం అయిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి కొండ. ఇదండి అసలైన కష్టమైన మార్గం అనిపించేది. ఇక్కడ నుంచి ఎంత రొప్పు ఆయాసం వస్తుందో, మరి కొండ ఏటవాలుగా ఉండటం వల్ల అలా వస్తుందో తెలీదు, ఎందుకనో నాకైతే తెలీదు. మోకాళ్ళ పర్వతం, చాలామంది మోకాళ్ళతో ఎక్కుతూ ఉంటారు. ఇక్కడ నుంచి అయిపోయింది అయిపోయింది అనిపిస్తూ ఉంటుంది, ఇంకా నడవటం జరుగుతూనే ఉంటుందండి. ఇది లాస్ట్ మైలురాయికైతే మేము చేరిపోయాము. కొండెక్కటం అయితే పూర్తయిపోయిందండి. ఇక్కడ కాసేపు కూర్చొని అలసట తీర్చుకొని తలనీలాలు సమర్పించడానికి వెళ్ళి స్వామికి తలనీలాలు సమర్పించేసి ఒకసారి గుడి ముందుకు వెళ్ళి స్వామికి దండం పెట్టుకొని ముడుపు తలనీలాలు సమర్పించిన గుండ్లు చూపించామండి. కారులో కిందకి దిగుతున్నాము. మనకి దిగేటప్పుడు కొండలో గరుడ వాహనం దర్శనమిస్తుంది కదండి, ఎవరో చెక్కినట్లే అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని అద్భుతాలో ఈ కొండల్లో అయితే. ఎక్కేటప్పుడేమో మనకి వెంకటేశ్వర స్వామి రూపం కనపడుతూ ఉంటుంది కొండల్లో, అట్లానే దిగేటప్పుడు గరుడ వాహనం కనపడుతుంది, స్వామివారి వాహనము.
నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో. ఎన్నిసార్లు వెళ్ళినా ఈ కొండలు ఎన్నిసార్లు చూస్తున్నా కూడా ఒక విధమైన భక్తి పారవస్యం కలుగుతూ ఉంటుందండి. గోవిందా గోవిందా అనే నామజపం వినిపిస్తూనే ఉంటుంది ఈ కొండల్లో మనకి. ఇలా కొండ దిగి కారులో వెళ్ళిపోతున్నామండి మళ్ళీ రూమ్కి. మళ్ళీ మనకి రూమ్ ఈ రోజైతే పైన దొరకలేదు, దొరికినప్పుడే వెళ్ళాలి కదండి మనం, అవకాశం లేదు కాబట్టి కిందకు వచ్చేసాము. దర్శనానికి ముందు రోజు దొరికింది మనకి. పక్క రోజు ఉదయం మేమైతే అప్పలాయకుంట అని ఉంటుంది కదండి తిరుపతి దగ్గర, ఆ టెంపుల్కి వెళ్ళాము, వెంకటేశ్వర స్వామి ఆలయానికి. మేము ఇది స్వామివారి నమూనా ఆలయం ఉంటుంది కదండి అది అనుకున్నాము. వీడియో షూటింగ్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి కదా స్వామివారివి, శ్రీమన్నారాయణ సాంగ్లో ఉండే టెంపుల్ అనుకొని వెళ్ళాము. కానీ ఇది వేరే టెంపుల్ అండి. కానీ ఎంతో పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్కి. స్వామివారు అట్లా దర్శనం ఇచ్చారనిపించింది మాకైతే. చాలా పెద్ద గుడి అండి, ఎంత ప్రశాంతంగా ఉందో నా నోటితో నేనైతే చెప్పలేను. అవకాశం ఉన్నవాళ్ళు, తిరుపతికి దగ్గరగా ఉన్నవాళ్ళు తప్పకుండా అప్పలాయకుంట వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోగలరండి. ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు, వెనకాల చిన్న పెరడులా కూడా ఉంది, కొబ్బరి చెట్లు పూల మొక్కలు ఉన్నాయి. పెద్ద ప్రాంగణము, కైంకర్యాలకు వీలుగా ఉండేలాగా ఇలా షెడ్స్ కూడా ఏర్పాటు చేశారు. త్వరగానే దర్శనం అయిపోతుంది. అర్చక స్వామివారు చక్కగా గోత్రనామాలతో పూజ చేసి పంపిస్తున్నారు. ఎంతో పీస్ఫుల్ టైంని మనం స్పెండ్ చేయొచ్చండి. ఒక గంట గంటన్నర సమయం పెట్టుకుంటే చాలు, వెళ్ళి తిరిగి మళ్ళీ కింద తిరుపతికి వచ్చేయచ్చు మనము. అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా అప్పలాయకుంట స్వామివారిని దర్శనం చేసుకోగలరు. దారిలో వస్తుంటే మాకు ఇలా కలువ పూలు ఉన్న కొలను కనపడిందండి. భలే ఆనందంగా అనిపించి దాన్ని కూడా రికార్డ్ చేయటం జరిగింది నేను. మళ్ళీ ఇలా కార్ తీసుకొని లగేజ్ తీసుకొని ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట కొండకి. పక్క రోజు మనకి దర్శనము. పక్క రోజు దర్శనం అంటే ముందు రోజే కొండ ఎక్కటానికి అవకాశం ఉంటుంది. రూమ్ కూడా అప్పుడే మనకి ఇస్తారనమాట. స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతున్నారండి. బాగుందనిపించింది నాకు. ఈసారి దర్శనం గురించి నేనైతే మాటల్లో చెప్పలేనండి. లాస్ట్ టైం ఎంత బాధపడ్డానో స్వామివారిని దర్శించుకోలేకపోయానని, ఈసారి అంత ఆనందమై కలిగిందండి. నా మనసు అయితే ఆర్ద్రతతో నిండిపోయింది. స్వామివారి ఎదురుగా వెళ్ళంగానే కళ్ళంబడ నీళ్ళండి. కళ్ళలో నీళ్ళని తుడుచుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చాను నేనైతే. కొండెక్కుతున్నప్పుడు మనకి స్వామివారు కనిపిస్తారు కదండి, మేము కూడా అక్కడ ఒక నిమిషం ఆగి ఇలా స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ మా ప్రయాణాన్ని సాగించటం జరిగింది. మీకు కూడా కనపడుతున్నారు స్వామివారు అనుకుంటున్నాను. నాకు ఇది ఒక అద్భుతంలా అనిపిస్తుందండి. ఎవరు చెక్కకుండానే అట్లా స్వామివారి కొండల్లో ఏర్పడటం, అది అందరికీ దర్శనం కలగటం అనేది ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. కొండ చేరిపోయామండి. ఇంకా మాకైతే రూము నందకం అనే గెస్ట్ హౌస్లో దొరికిందండి. మేము శ్రీవాణి టికెట్ తీసుకున్నాము. శ్రీవాణి టికెట్ల దర్శనం చాలా బాగుంటుందండి. తప్పకుండా అవకాశం ఉన్న వాళ్ళు ట్రై చేయండి. స్వామివారి దగ్గరగా చూస్తామండి మనం. ఆ ఆనందాన్ని అనుభవించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, అనుభూతి చెందిన వాళ్ళకి. మాకు దొరికిన రూమ్ అయితే ఇదండి. లగేజ్ ఎక్కువే అయింది. చూస్తున్నారు కదా, బెడ్ బాగానే ఉంది. 2 బెడ్లు వచ్చాయి. ముగ్గురు ఒక దాని మీద పడుకున్నా ఒకరు ఇంకో దానిపైన పడుకోవచ్చు. ఇట్లా ఒక పక్కన అటాచ్డ్గా చిన్న రూమ్ లాగా ఉంది. షింక్ ఇచ్చారు ఇక్కడ. బాత్రూమ్ కూడా రెండు ఉన్నాయండి, వెస్ట్రన్ ఇండియన్. రూమ్ బాగానే ఉందనిపించింది. శ్రీవాణికి మనం డబ్బులు ఇవ్వటమే కాకుండా 10,000 పైన దర్శనానికి రూమ్కి కూడా డబ్బులు కట్టాల్సి ఉంటుందండి. దర్శనానికి రెడీ అయిపోయాను. భయం భయంగానే ఉంది, ఇంకో పక్క ఆనందంగా ఉంది, ఈసారి దర్శనం ఎలా జరుగుతుందా అని. తోపులాట లేకుండా స్వామివారిని చక్కగా దర్శించుకొని వచ్చామండి. ఒక 3-4 నిమిషాల పాటు దర్శించినట్లుగా అనిపించింది నాకు. ఇంకా దర్శనం అయిపోయి ఆనందంతో రూమ్కి వచ్చేసి వెకేట్ చేసేసాము. ఇంక ఈ వేళే ట్రైన్ ఎక్కాలి మేము, తిరుగు ప్రయాణం అండి మాకు. ఎంత బాధగా ఉంటుందో ఎక్కేటప్పుడు కొండ ఎంత ఆనందంగా ఉంటుందో, తిరిగి వెళ్ళిపోయేటప్పుడు అంతే బాధగా, ఆర్ద్రతగా ఉంటుందండి. మళ్ళీ ఎప్పుడు దర్శిస్తానా, ఇంకోసారి నాకు దర్శనం కలుగుతుందా కలగదా అనే భయము, బాధ, ఇంకో పక్కేమో ఆనందం అండి. చెప్పలేను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అలానే స్వామివారి రూపం కళ్ళల్లో కనపడుతూ ఉంది నాకు. అంత మంచి దర్శనం దొరికిందండి నాకు ఈసారి. ఇంత బాగుంటుంది srivanidarshanam అని నాకు తెలీదు. మేము బయటికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని అక్కడ ర్యాండమ్గా కొంతమంది మమ్మల్ని పిలిచి మా ఎక్స్పీరియన్స్ రాయమని ఫోన్లు ఇచ్చారనమాట. రివ్యూ తీసుకుంటున్నారు. టీటీడీ వాళ్ళు కొన్ని కొన్ని కొత్త కొత్త వీటిని చేపట్టారనిపించింది. బాగుందని చెప్పి రాసి వచ్చాము. తిరిగి వస్తుంటే ఈ కొండల్లో మాకైతే ఈ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉన్నాము. ముందర రోజు కూడా మేము నడిచొచ్చాం కదా, అదే గుర్తొచ్చింది. దారిలో ఒక ఫ్రెండ్ కనపడిందండి మనకి. మనల్ని ఏమీ పెట్టట్లేదని చూస్తుందో తెలియట్లేదు, మా కొండల్లో వీళ్ళకేంటి పనా అని చూస్తుందో తెలియట్లేదు. ఒక పక్క జాలి ఆనందం రెండు వేసాయి దాన్ని చూసినప్పుడు. దిగిపోయామండి. ఇక్కడ గరుడు దర్శనమిస్తున్నాడు, చూస్తున్నారు కదా. కొండల్లో ఒక గరుడు దర్శనమిస్తే ఇక్కడ దిగంగానే ఇట్లా స్టాట్యూ రూపంలో ఉన్న గరుడు కూడా మనకి దర్శనం ఇవ్వటం జరిగింది. యాత్ర పూర్తయిపోయిందండి. ఒకంత బాధగానే ఉంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, తిరుపతి షాపింగ్ వీడియోతో, నెక్స్ట్ వీడియోతో. Thank you, bye bye.